ఎఫ్టీఎల్లో అక్రమ నిర్మాణాలు పట్టించుకొని ఇరిగేషన్, మున్సిపల్, రెవెన్యూ అధికారులు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఒకటవ డివిజన్లో పోచమ్మ చెరువు అయ్యప్ప కాలనీ ఎఫ్టీఎల్లో భారీ బహుళ అంతస్తులు నిర్మించిన పట్టించుకొని అధికారులు. చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ భూమి అన్యాక్రాంతమవుతోంది. కొద్ది రోజుల క్రితం స్వయాన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇరిగేషన్ అధికారి పరమేష్ స్థానిక మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కేసు పెట్టడమే తప్ప దాన్ని దులిపేసుకుంటున్నారు. చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ భూమి అన్యాక్రాంతమవుతోంది. రియల్ ఎస్టేట్ భూమి పెరగడంతో ఏకంగా చెరువు భూమిలోని భారీ బహుళ అంతస్తుల భవన నిర్మాణాల పనులు చకచకా జరిగిపోతున్నాయి. అనుమతులు ఇచ్చేది ఎవరు? సదరు నిర్మాణం జరుగుతున్న ప్రాంతంలో survey number one forty five భూమి చెరువు యొక్క ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తున్నప్పటికీ ఇరిగేషన్, మున్సిపల్, మండల రెవెన్యూ అధికారులు శాఖ నిర్మాణాలకు అనుమతించింది ఎవరు? సదరు నిర్మాణాలు చేసుకునేందుకు వీలుగా మార్చి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఈ విషయమై స్థానికులు కొందరు ఇరిగేషన్, ఎంఆర్ఓ, జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో ఫిర్యాదులు చేసినప్పటికీ ఎవ్వరూ స్పందించలేదని వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.